హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మా ఫ్రిడ్జ్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలానే చేసుకోవాలని ఏం లేదు, కానీ ఎవరికి నచ్చినట్లు వాళ్ళైతే చేసుకుంటారు. మేము తీసుకున్న హౌస్ ఫుల్లీ ఫర్నిష్డ్ కాబట్టి ఫ్రిడ్జ్ కూడా వాళ్ళే ఇచ్చారు. అండ్ ఫ్రిడ్జ్ లోపల ఏమేమి ఉన్నాయో వెజిటేబుల్స్ ఇంకా గ్రాసరీస్ నేనైతే స్టిక్కీ నోట్స్ అయితే పెట్టాను. అండ్ మేము విజిట్ చేసిన ప్లేసెస్ అయితే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ రెండు తీసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మా పాప కిచెన్లో ఉన్నప్పుడు ఆడుకుంటుంది కదా అని ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే ఆల్ఫాబెట్స్ తీసుకున్నాము. ఇలా సైడ్కి వచ్చేసి ఎగ్స్ ఇంకా స్టోరేజ్ బాక్స్ ఇలా అయితే ఇచ్చారు. నేనైతే వాటిని ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ ర్యాక్లో వచ్చేసి ఇలా క్లోజ్డ్ టైప్ అయితే ఇచ్చారు. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్, చీజ్, డ్రై మిర్చి ఇలా అయితే పెట్టుకున్నాను. అలాగే సాసెస్ కూడా ఉన్నాయి. డైలీ ఎలా అయితే ఉంటుందో ఇప్పుడు కూడా అలానే ఉంది. దీన్ని అయితే ఏమీ సర్దకుండా నార్మల్గానే తీసాము, అందుకే కొంచెం ఈ ర్యాక్ మెస్సీగా ఉంది. ఇది వచ్చేసి చీజ్ ప్యాకెట్, శాండ్విచ్ చేసుకునేటప్పుడు యూస్ చేస్తాం కదా. డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం అంతా కలిపేసి ఇలా పెట్టాను. బ్యాక్ సైడ్ వచ్చేసి కిస్మిస్ ఇంకా సాసెస్ అయితే పెట్టాను. అండ్ కింద ర్యాక్కి రాగానే ఇడ్లీ బ్యాటర్ ఇంకా దోశ బ్యాటర్ అయితే పెట్టాను. ప్రజెంట్ అయితే ఇడ్లీ బ్యాటర్ అయిపోయింది. అండ్ అలాగే ఈ బాక్స్లో వచ్చేసి కరివేపాకు ఇలా అయితే పెట్టుకున్నాను. ఆకుకూరలు ఏ అయినా సరే మనం చక్కగా కట్ చేసుకుని టిష్యూ వేసుకుని పెట్టుకుంటే అవి 10 డేస్ అయినా కూడా పాడైతే అవ్వవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఈ బాక్స్లో వచ్చేసి గోబీ, పైన కూడా కరివేపాకే. ఇది వచ్చేసి దీనిలో నేను పచ్చిమిర్చి అయితే పైన తొడాలు తీసేసి ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇలా టిష్యూ పెట్టుకోవడం వల్ల మనకేంటంటే అవి త్వరగా పాడవ్వవు, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. వాటర్ ఏదైనా ఉన్నా కూడా ఆ టిష్యూ అనేది పీల్ చేస్తుంది. ఈ చిన్న సీసాలో అయితే గోంగూర పికెల్ ఉంది. ఈ బాక్స్లో కొత్తిమీర అయితే కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఈ డబ్బాలో వచ్చేసి దోశ బ్యాటర్ అయితే పెట్టాను. దోశ బ్యాటర్ నేను వచ్చేసి 1 వీక్కి సరిపడా అయితే పట్టేస్తాను. అండ్ ఈ ర్యాక్లో వచ్చేసి బ్రెడ్, బిర్యానీ మసాలాస్, గీ ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టాను. ఈ బాక్స్లో వచ్చేసి నేను కేక్ చేశాను. అదైతే కొంచెం ఉండిపోతే అలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అండ్ గ్రేప్స్ కూడా కావాల్సిన వరకు తీసుకుని మిగతావైతే సేమ్ బాక్స్లో పెట్టేస్తాము. అలా పెట్టుకోవడం వల్ల ఫ్రూట్స్ అనేవి త్వరగా పాడవకుండా ఉంటాయి. అండ్ మేము ఇండియా నుంచి తెచ్చుకున్న పికెల్స్ అన్నీ అయితే అయిపోయాయి. తెలిసిన అన్నయ్య వాళ్ళైతే ఒక 5 పికెల్స్ వరకు పంపించారు. ఆ బాక్స్లో వచ్చేసి కారప్పొడి అయితే ఉంది.
ఈ ప్యాకెట్లో వచ్చేసి చింతకాయ పచ్చడి అయితే ఉంది. ఇదైతే నేను ఇంకా ఏం చేయలేదు, చూడాలి. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి బిర్యానీ స్పైసెస్. దానిపైన బాక్స్లో అయితే గీ ఉంది. బిర్యానీ స్పైసెస్ కూడా నేను ఇలా బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను టిష్యూస్ పెట్టి. ఇక్కడ వెదర్కి మనం ఇలాంటివి ఏమైనా బయట ఉంచేస్తే వాటికైతే పురుగు వచ్చేస్తుంది. దానికంటే కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా చక్కగా అయితే ఉంటాయి. కావాల్సినప్పుడు కూడా మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ వచ్చేసి నేను ఇక్కడే హనీఫాలో తీసుకున్నాను. ఈ ర్యాక్లో వచ్చేసి ఎగ్స్ ఇంకా కొన్ని పికిల్స్ అయితే పెట్టాను. అవి చింతకాయ పచ్చడి, కారపొడి, ఇంకా కాకరకాయ పచ్చడి అయితే పెట్టాను. ప్రజెంట్ మా పికిల్స్ అన్నీ అయిపోయాయి కదా, అవన్నీ కూడా అన్నయ్య వాళ్ళు పంపించినవి. స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి, కానీ ఇవైతే మేమేం తినట్లేదు. సో అలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాము. ఈ కింద వెజిటబుల్ బాక్స్లో వచ్చేసి వెజిటబుల్స్ ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టాను. అండ్ నేనైతే ఇక్కడ జిప్లాక్ బ్యాగ్స్ అలాంటివి అయితే ఏం తీసుకోలేదు. వెజిటబుల్ తీసుకున్నప్పుడు మనకైతే అక్కడే ఒక కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో తీసుకుని వస్తాము. దాని మీదే వాళ్ళు ఆ కవర్తోనే వాళ్ళు వెయిట్ చెక్ చేసి స్టిక్కర్ అయితే వేస్తారు. అండ్ ఇవైతే సుసు మ్యాంగోస్. మోస్ట్లీ మనకి ఇక్కడ ఇండియన్ మ్యాంగోస్ అయితే దొరకవు. ఇవన్నీ కూడా చైనీస్వే. ఇవి కేజీ వచ్చేసి 160 రూపీస్ అయితే పడుతున్నాయి. క్యారెట్స్ వచ్చేసి ఇక్కడైతే కాస్ట్ కొంచెం తక్కువగానే అనిపిస్తుంది. 2 kgs 100 rupees అలా అయితే ఉన్నాయి. అండ్ ఈ సైడ్కి వచ్చేసి నేనైతే డేట్స్ ఇంకా మిల్క్, సమ్ డ్రింక్స్ అయితే పెడతాను. డేట్స్ కూడా మనకి ఇక్కడ కొంచెం తక్కువగానే అనిపిస్తుంది కంపేర్ టు ఇండియా. మిల్క్ వచ్చేసి మేమైతే ఫామ్ ఫ్రెష్ అయితే యూస్ చేస్తున్నాము. మిగతావి టెట్రా ప్యాకెట్స్లా కూడా ఉంటాయి, కానీ అవి ఏంటంటే పౌడర్ మిల్క్లా ఉంటాయి కాబట్టి మేమైతే ఇలాగా ఫామ్ ఫ్రెష్ బ్రాండ్ అయితే యూస్ చేస్తున్నాము. కిడ్స్కి ఇవ్వడానికి కూడా ఇవైతే చాలా బాగుంటాయి. ఈ చిన్న స్టోరేజ్ బాక్స్లో నేనైతే యాపిల్స్ పెట్టుకున్నాను. అండ్ దాని పక్కనే కొబ్బరి ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇలాంటివి అయితే పెట్టుకున్నాను. నా చేతిలో ఒక కవర్ అయితే ఉంది కదా, దాంట్లో ఏమున్నాయో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ లీఫ్ని ఎప్పుడైనా మీరు చూసారా? ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాము. అండ్ ఇదైతే మొన్న మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ తిరుపతి ప్రసాదం అయితే పంపించారు. ఈ ర్యాక్లో నేను ఎక్కువగా బిర్యానీ ఇంకా కేక్ స్టఫే పెడతాను. ఇలా ఫ్లేవరింగ్ ఏజెంట్ కాకుండా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కూడా యాజ్ it is restaurant ఫ్లేవరే వస్తుంది మసాలా. కింద పార్ట్ మొత్తం నేనైతే ఇలా అరేంజ్ చేశాను. అండ్ పైన ఎలా అరేంజ్ చేసుకున్నామో కూడా చూసేద్దాం. ఈ పైన వచ్చేసి నేను మ్యాక్సిమం గ్రాసరీ స్టఫే పెడతాను, ఎందుకంటే బయట ఉంటే మొత్తం అంతా కూడా పురుగు పట్టేస్తుంది.
గ్రాసరీస్ మొత్తం ఒకేసారి తెచ్చుకుంటాం కాబట్టి ఇలా పెట్టుకుంటే మంచిగా ఉంటాయి. ఇటు పక్క మొత్తం బిర్యానీ మసాలా, తందూరి మసాలా ఇలాంటివి అయితే పెట్టాను. ఇవి కూడా మళ్ళీ 2 ర్యాక్స్గా అయితే సపరేట్ అయ్యాయి. కింద ర్యాక్లో వచ్చేసి నేను చనాదాలు, తూర్దాలు, ఇంకా రవ్వలు ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. పైన వచ్చేసి మిల్ మేకరు, రాగి పిండి, మైదా, ఇంకా గోధుమ పిండి, పెసలు ఇలాంటివి అయితే అరేంజ్ చేసుకున్నాను. చూసేయండి, ఇవన్నీ కూడా యూస్ చేసిన తర్వాత కొంచెం అయితే లెఫ్ట్ ఓవర్ ఉంటాయి కదా, అవి కూడా మొత్తం క్లిప్ పెట్టేసి లోపలైతే ఇలా పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎక్కువగా డెజర్ట్కి సంబంధించిన స్టఫ్, కేక్స్కి సంబంధించిన స్టఫ్ ఎక్కువగా కనిపిస్తాయి మీకు. ఇది వచ్చేసి డ్రై రోస్, మనం ఎక్కువగా డెజర్ట్స్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇదైతే యూస్ చేసుకోవచ్చు డెజర్ట్స్లో. అలసందలు వచ్చేసి నేనైతే ఇలా బాక్స్లో పెట్టుకున్నాను. యూస్ చేసిన తర్వాత మిగిలిపోయిన ఉంటాయి కదా, అవైతే ఇలా పెట్టుకున్నాను. పైన డీప్లో పెట్టుకున్నా కూడా మనం టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటే అదైతే ఏమీ గడ్డ అయితే కట్టదు, మంచిగానే ఉంటాయి. ఎక్కువగా మనం పప్పు సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు అప్పడాలు అయితే వేసుకుంటాం కదా, అవైతే ఒక 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్యాకెట్స్ కూడా నేనైతే డీప్లోనే పెట్టేస్తాను. ఈ బఠానీలు ఎక్కువగా మనం చాట్ చేసేటప్పుడు అయితే యూస్ చేస్తాం కదా, ఇవి 100 గ్రామ్స్ వచ్చేసి 2 రింగెట్స్ అయితే పడింది, ఆల్మోస్ట్ 3 రింగెట్స్ అంటే మనకు ఒక 60 రూపీస్ అయితే పడుతుంది. ఇవి వచ్చేసి ఉప్పు శనగలు, మనం మార్నింగ్ స్ప్రౌట్స్ అవి చేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయని నేనైతే తీసుకున్నాను. అండ్ లోపల వచ్చేసి మొత్తం కూడా ఇడ్లీ రవ్వ, లోపలికి వచ్చేసి నేనైతే మొత్తం రవ్వలు ఇలానే పెట్టాను. అలాగే మొన్న లంకవి వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా 2 చాక్లెట్స్, యాక్చువల్గా 4 అయితే తీసుకున్నాము, 2 అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను డైలీ మనం యూస్ చేసుకుంటాం కదా పప్పులు, అవైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. స్మాల్ క్వాంటిటీ మాత్రమే బయట ఉంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్కి గ్రాసరీస్ అనేవి ఈజీగా పాడైపోతాయి. అండ్ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఇక్కడైతే ఏది కూడా జిప్లాక్ బ్యాగ్స్ అలా అయితే తీసుకోలేదు, ఎందుకంటే మనం ఇక్కడ ఎన్ని ఇయర్స్ ఉంటామో కూడా తెలియదు కదా. సో వాటి మీద మనం ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అని మేమైతే అలా ఏం తీసుకోలేదు. Thank you for watching.